రాజమండ్రిలో ఓ మైనర్ బాలికను స్థానిక ఈవీఎం ఎమ్మెల్యే అనుచరుడు లోబర్చుకొని మోసం చేశాడని, ఆమెకు న్యాయం చేసే విషయంలో ఇప్పటి వరకు రాష్ట్ర ప్రభుత్వం, మహిళా కమిషన్ స్పందించకపోవడం దారుణమని మాజీ ఎంపీ మార్గాని భరత్ మండిపడ్డారు. స్థానిక విఎల్పురం మార్గాని ఎస్టేట్లోని ఆయన కార్యాలయంలో శనివారం ఆయన మీడియాతో మాట్లాడుతూ, మోసం చేయటమే కాకుండా ఎనిమిదో నెలలో అమ్మాయికి సిజేరియన్ చేయించి బిడ్డను బయటికి తీశారని, బతికున్న బిడ్డను చంపటానికి ఎవరికి హక్కు ఉంది, ఎందుకు పొట్టన పెట్టుకున్నారని నిలదీశారు. నలభై రోజుల పాటు పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరిగినా న్యాయం జరగలేదని, కేసు నమోదు కాలేదని, జిల్లా కలెక్టరేట్లో ఫిర్యాదు చేసిన తర్వాత పోలీసులు బాధితురాలిని సంప్రదించారని, బాధితురాలు నా వద్దకు వచ్చిన తర్వాత వైఎస్ఆర్సీపీ మహిళా విభాగం సహకారంతో పోలీస్ కేసు నమోదు చేయించామని తెలిపారు. ఇంత జరుగుతున్నా ఈవీఎం ఎమ్మెల్యే ఎందుకు స్పందించడం లేదని ప్రశ్నించారు. ఆమెకు సత్యదేవ్‌తో వివాహం జరిపించాలని డిమాండ్ చేశారు. త్వరలోనే డీజీపీని కలిసి ఫిర్యాదు చేస్తామని వెల్లడించారు.
చాలా దురదృష్టకరం. ఈ అంశాన్ని తో పాటు నెక్స్ట్ మనము వివిధ అంశాల్లోకి వెళ్తే ఇవాళ రాజమండ్రిలో ఒక నిజంగా చాలా హీనమైన ఘటన రాజమండ్రిలో జరిగింది. ఒక పాప, మైనర్ బాలిక కీర్తి అనే ఒక పాప రెండు వేల ఇరవై రెండు నుంచి తెలుగుదేశము క్రియాశీలక సభ్యుడు, సాక్షాత్తు ఇక్కడ స్థానికంగా ఉన్న ఈవీఎం ఎమ్మెల్యే అనుచరుడు, అతను ఒక అమ్మాయిని, మైనర్ బాలిక ఎస్సీ అమ్మాయిని లోబర్చుకుని ఏ రకంగా రెండు వేల ఇరవై రెండు నుంచి పరిచయం అని చెప్తా ఉన్నారు. నిన్న ప్రెస్ మీట్ లో కూడా చూసాం. మొన్న ఇరవై నాలుగు డిసెంబర్ నాటికి ఆ అమ్మాయికి ధవళేశ్వరంలో C M C hospital, C M C E M C E M హాస్పిటల్లో మరి ఎవరి ప్రమేయంతో ఒక అమ్మాయికి అబార్షన్ కూడా కాదు, ఎనిమిదో నెల వచ్చినప్పుడు, ఏడో నెల కంప్లీట్ అయినప్పుడు, ఎనిమిదో నెలలకు వచ్చినప్పుడు ఆ అమ్మాయికి సిజేరియన్ చేసి ఆ అమ్మాయికి సిజేరియన్ చేసి బిడ్డని బయటికి తీశారు. ఆ బిడ్డ బతికే ఉన్నాడు. బయటికి తీసినప్పుడు ఆ బిడ్డను ఒక్కసారి ఇదండి బాబు, బాబు ఈ రకంగా బతికే ఉన్నాడు. ఈ బాబుని అసలు ఏ రకంగా చంపగలుగుతారు అని అడుగుతున్నా. ధవళేశ్వరంలో సాక్షాత్తు రాజమహేంద్రవరంలో ఈ రకంగా జరిగింది. ఎవరికి రైట్ ఉంది అని అడుగుతున్నా.